పదవి విరమణ ఉంటుంది కానీ ప్రజాసేవకు విరమణ లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. పదవిది కాదు, మనం ప్రజలకు చేసే సేవతో గౌరవం వస్తుందని ఆయన అన్నారు. సిద్దిపేట రూరల్ మండలం ఇర్కోడ్లో ఏర్పాటు చేసిన సిద్దిపేట అర్బన్, రూరల్, నారాయణరావుపేట, నంగునూరు మండల జడ్పీటీసీ, ఎంపీటీసీల సన్మాన కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని ప్రజాప్రతినిధులను ఘనంగా సన్మానించారు. మళ్లీ ఎన్నికలు వచ్చే వరకు ప్రజలతో ప్రజా సంబంధాలు కొనసాగించాలని సూచించారు. పార్టీ బాధ్యత, ప్రభుత్వ కార్యక్రమాల్లో బిజీగా ఉండడంతో మీకు ఎక్కువగా సమయం ఇవ్వలేకపోయానని హరీష్ రావు తెలిపారు.
పదవి విరమణ అనేది ఒక రకంగా కొంత అనిపిస్తుంది, కానీ దానికి బాధపడాల్సిన అవసరం లేదు. పదవికి విరమణ ఉంటుంది కానీ ప్రజాసేవకు విరమణ ఉండదు. ప్రజలకు సేవ చేయడానికి విరమణ ఉండదు. వాస్తవానికి మన దగ్గర మీరు అందరూ కూడా చూశారు. ఇప్పుడు మా పురేందర్ అన్న ఉన్నాడు, దువ్వల మల్లన్న ఉన్నాడు. వాళ్ళకి ఎంత గౌరవం ఉంటుంది. పదవిలు ఉన్నా లేకున్నా మల్లన్న ఎడగనబడ్డా ప్రజల్లో కావచ్చు, మాలో కావచ్చు, అదే గౌరవం ఉంటుంది. అంటే మనము పదవితో కాదు గౌరవం, ప్రజల్లో మనకుండే పలుకుబడితో గౌరవం ఉంటుంది, మనం చేసే సేవను బట్టి గౌరవం ఉంటుంది. పదవి అనేది ఇంకా కొంచెం అవకాశం ఇస్తుంది, ఎక్కువ పని చేయడానికి మనకు అవకాశం ఇస్తుంది. అయినా మీరు ఇదే లాస్ట్ అని ఎందుకు అనుకుంటారు? తప్పకుండా మీలో అందరినీ కూడా మళ్ళీ నేను కాపాడుకుంటా. ఒక్కొక్కరికి ఇంకొక రకమైన అవకాశాలు కల్పించుకొని మీరు మంచిగా ప్రజల్లో ఉండండి. ఎవరికి ఏ రూపంలో వస్తుందో ఒక్కొక్కరు ఎన్నెన్నిసార్లు అయింది ఇలా రకరకాల సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కోఆపరేటివ్ చైర్మన్లుగా, మహాత్మా కమిటీ చైర్మన్లుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అవకాశాలు మళ్ళీ వస్తూనే ఉంటాయి. అంతే తప్ప ఇది శాశ్వతమైన విరమణ కాదు. ఇది మళ్ళీ ఎన్నికలు అయ్యేదాకా, మళ్ళీ మీకు ఇంకో అవకాశం వచ్చేదాకా ఇది ఒక బ్రేక్ టైమే తప్ప వీడికి అయిపోయిందని మీరు ఎవరు కూడా భావించాల్సిన అవసరం లేదు. మంచిగా ప్రజలతో కలిసి ఉండండి, ప్రజలతో మమేకం కండి, ప్రజా సంబంధాలు కొనసాగించండి. తప్పకుండా మీ అందరికీ మంచి భవిష్యత్తు.